గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తియే నమః. పూర్ణాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 141వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నేను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత అచలమును కనుగొని, నేను నన్ను జగమును జగమని ఎరిగే ఎరుకమానో అమలా వివేక చాలు నీవి క్రమమెరిగినాక నిను నన్ను పై రెండింటిని విశ్వమనక భయలానకుండ ఎందునాదంచను గుర్తు లేకుండు అమల వివేక చాలు నీవి క్రమమెరిగినాక అని అంటున్నాడు. నేను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరక చేత అచలమును కనుగొని అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ నేను నన్ను ప్రపంచము జగము అని అంటున్నాడు ఇక్కడ. అంటే నిన్ను నన్ను అంటే నిన్ను అని మనం ఎప్పుడు సంబోధన చేస్తామంటే మనం ఎదుట ఉన్నటువంటి ఒక వ్యక్తిని నిన్ను అని మనము సంబోధన చేస్తాము. మన ముందు ఉన్నటువంటి వ్యక్తిని మనము నీవు అని సంబోధన చేస్తాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ నిన్ను అంటే నీవు అంటే మరి యొక్క ఈ జీవుడు అంటే వేదాంతం ప్రకారంగా మనం విచారించినట్లయితే మొదట ఎదుట ఉన్నటువంటి వారిని నిన్ను అని అంటాము కదా. ఆ నీవు అనేటువంటి వాడు ఇక్కడ ఎవరు అంటే జీవుడు. కాబట్టి మరి ఇక్కడ నన్ను అంటే నేను అంటే నేనెవరు అంటే ఈశ్వరుడు. కాబట్టి నేనెవ్వడనను జీవుడు, నేనే నేనను ఈశ్వరుడు. కాబట్టి ఈ ఈశ్వరుడు ఎప్పుడైతే ఉన్నాడో ఈ జీవుడు అనేటువంటి వాడు దాసోహం అని అతన్ని ధ్యానిస్తున్నాడు కదా. అంటే ధ్యానించేటువంటి వాడు జీవుడైతే పూజింపబడేటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఇక్కడ ఈ జీవుడు అనేటువంటి వాడు నేను అంటే నీవు. కాబట్టి నేను అనేటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే ఈశ్వరుడు. కాబట్టి ఈ ఈశ్వరుడు, కాబట్టి ప్రపంచము అంటున్నాడు ఇక్కడ. అంటే ప్రపంచము అంటే ఏంటిది ఇక్కడ అంటే ఈ ప్రపంచం అనేటువంటిది ఇది జీవునికి సంబంధించినటువంటిది ప్రపంచము. ప్రపంచము అంటే ప్రపంచ ప్రకాశమైనటువంటి ప్రపంచము అంటే ఈ పంచభూతాలతో పరిణామం చెందినటువంటిదంతా ఈ జగత్తంతా కూడా ఇది ఈ యొక్క ప్రపంచం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ పంచభూతాలతో మిశ్రమమై పంచవింశతి తత్వాలతో కూడుకున్నటువంటి ఉపాధులన్నీ కూడా ఇది ప్రపంచము. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటిది ఇక్కడ దేనికి సంబంధం అంటే ఈ జీవునకు సంబంధించినటువంటిది. కాబట్టి ఈ జీవుడు అనేటువంటి వానికి సంబంధించినటువంటిది ఇది ప్రపంచము. కాబట్టి పంచభూతములతో పరిణామం చెందినటువంటిది ఈ 84 లక్షల జీవ ఉపాధులన్నీ కూడా ఇది ప్రపంచము అని మనము తెలుసుకున్నాము కదా. ఈ ప్రపంచమంతా కూడా ఇది జీవునికి సంబంధించినటువంటిది. మరి ఇక్కడ ఈ జగము అంటే ఇది ఈశ్వరునికి సంబంధించినటువంటిది. కాబట్టి ఈ జగము అంటే ఎక్కడి నుంచి జగం ఇది అంటే బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తో మహాతో మహాతో మహదంకారభ్యో మదంకారభ్యో పంచతన్మాత్రాని పంచతన్మాత్రభ్యో పంచమహాభూతాని అఖిలం జగత్తు అనుకున్నాము కదా మనము. అంటే బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్తు, మహత్తు నుండి మహదంకారము, మహదంకారము నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుంచి పంచమహాభూతములు, పంచమహాభూతముల నుండి ఏర్పడినటువంటిది ఈ జగత్తు. అంటే ఇది వర్ణస్వరూపమైనటువంటిది, ఈశ్వర స్వరూపమైనటువంటిది, వర్ణస్వరూపమైనటువంటిది. కాబట్టి దీనికి అధిపతి ఎవరు ఇక్కడ అంటే ఈశ్వరుడు. కాబట్టి ఈ జగత్తు అంతా కూడా అది ఈశ్వరునికి సంబంధించినటువంటిది, అది సూక్ష్మము. కాబట్టి ప్రపంచం అనేటువంటిది పంచభూతాలు స్థూలము. కాబట్టి పంచతన్మాత్రలు అనేటువంటివి సూక్ష్మము కదా. మరి ఆ పంచతన్మాత్రల నుంచి పంచమహాభూతములు ఏర్పడినాయి అని మనం చెప్పుకున్నాము కదా బ్రహ్మాండం యందు అని చెప్పుకున్నప్పుడు, మరి ఆ పంచమహాభూతములు అనేటువంటి వర్ణాత్మకమైనటువంటివా మరి స్థూల రూపమైనటువంటివా అంటే అవి వర్ణాత్మకమైనటువంటి పంచమహాభూతములు. కాబట్టి పంచమహాభూతములతో ఏర్పడినటువంటిదంతా అది జగత్తు. ఎందుకంటే అది ఈశ్వర సంకల్పములో ఉన్నటువంటిది. ఒక డ్రాయింగ్ మాస్టర్, ఒక ఇంజనీరింగ్ను మనము ఎప్పుడైతే మనము ఒక మ్యాప్ ఇల్లు ఈ విధంగా నిర్మాణం చేయాలనుకుంటామో అప్పుడు అతడు ఆ యొక్క ఏ విధంగా మరి ఎన్ని మనం ఒక చెప్తాం కదా గిన్ని రూములు గిన్ని అని చెప్పినప్పుడు అతడు నేను రేపు మీకు మ్యాప్ వేయించి పంపుతాను అంటాడు. ఆ మ్యాప్ని వాడు కంప్యూటర్లో ఏం చేస్తాడు అంటే మనం ఏ రకమైనటువంటి ఎన్ని గదులు కట్టుకుంటామో, ఎంత స్థలం ఉన్నదో ఆ స్థలాన్ని అంతా మనం ఇచ్చినట్లయితే, ఆ ఇంటి పేపర్లు మనం ఇచ్చినట్లయితే ఆ ఇంటి పేపర్ ద్వారా దాన్ని ఏం చేస్తాడు, ఒక స్కెచ్ చేస్తాడు. ఆ స్కెచ్ చేసి ఏం చేస్తాడు అతడు అంటే అతడు ఒక స్థలములో ఒక గృహాన్ని నిర్మాణం చేసి మనకు ఒక మ్యాప్ వేసి పంపిస్తాడు. కాబట్టి ఈ మ్యాప్ అనేటువంటి దాని మీద చిత్రీకరింపబడినటువంటి అంతా కూడా మ్యాప్ అంతా కూడా ఇది భూత ప్రపంచము, ఇది అంతా కూడా పంచభూతములతో కూడుకున్నటువంటి ప్రపంచము. మరి అన్నప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా ఇది స్థూల రూపమైనటువంటిది, జీవునకు సంబంధమైనటువంటిది. కాబట్టి మరి ఆ జగత్తు అనేటువంటిది అది ఏదైతే ఉన్నదో అది ఈశ్వరునికి సంబంధించినటువంటిది, అది సూక్ష్మమైనటువంటిది. కాబట్టి ఇది స్థూల శరీరమునకు సంబంధించినటువంటిది ప్రపంచమైతే, సూక్ష్మ శరీరమునకు సంబంధించినటువంటిది ఈ జగత్తు. కాబట్టి ఈ విధముగా ఇక్కడ నేను నన్ను అంటే నిన్ను అంటే జీవుడిని గురించి తెలుసుకున్నాము కదా మనము. వేదాంతం ప్రకారంగా జీవుడు అంటే ఎవరు తెలుసుకున్నాము, నన్ను అంటే ఈశ్వరుడు అంటే ఎవరో తెలుసుకున్నాము. మరి ప్రపంచం అంటే ఏమో పంచభూతముల నుండి పరిణామం చెందిందంత ప్రపంచం అని తెలుసుకున్నాము. కాబట్టి జగమని తెలుసుకున్నాము కదా, జగత్తు అని కూడా. కాబట్టి ఈ నిన్ను నన్ను ప్రపంచమును జగత్తును ఎరిగేటువంటి ఏ ఎరక అయితే ఉన్నదో ఈ ఎరక ఎరిగేటువంటిది అంతే దేన్ని దేంతో ఎరుగుతున్నాం మనము? ఈ ఎరక చేతనే నిన్ను తెలుసుకున్నాము, జీవుని తెలుసుకున్నాము, ఈశ్వరుని తెలుసుకున్నాము, ప్రపంచమును తెలుసుకున్నాము, జగత్తును తెలుసుకున్నావు కదా. మరి ఆ విధముగానే ఈ ఎరుక చేత మరి అచలమును కనుగొని, మరి అచలముని అనేటువంటిది ఆ యొక్క గురుమూర్తి కృప వలన గురుముఖత విచారించినప్పుడు మరి అచలాన్ని కూడా తెలుసుకుంటుంది కదా ఇది. మరి తెలుసుకున్నప్పుడు ఈ తెలుసుకున్నటువంటి ఈ తెలివి అయితే ఉన్నదో మరి ఈ తెలివి అనేటువంటి దానిని అచలమును కనుగొని నిన్ను నన్ను జగమును జగమని ఎరిగే ఎరుకను మానో.
అమల వివేక. కాబట్టి ఈ పై రెండింటిని తెలుసుకున్నటువంటిది అచల జగమును తెలుసుకున్నది, ప్రపంచమును తెలుసుకున్నది, జీవుని తెలుసుకున్నది, ఈశ్వరుని తెలుసుకున్నటువంటి ఈ ఎరుక చేతనే ఆ గురుముఖత పరిపూర్ణ పరభయలను అచలమును తెలుసుకొని ఆ తెలుసుకున్నటువంటి ఈ తెలివైనటువంటి ఎరుకను మాను అమల వివేక అంటున్నాడు ఇక్కడ. ఈ ఎరుకను మాను అమల వివేక అంటున్నాడు ఇక్కడ. అమల వివేక అని ఎందుకు ఇక్కడ సంబోధన చేస్తున్నాడు అంటే ఈ ఎరుకని విడిచిపెట్టినటువంటి వారికే అమల వివేక విచార అని చెప్పి ఇక్కడ మనకు భగవత కృష్ణ ప్రభువు ఆ యొక్క శిష్యుణ్ణి మరి ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. కాబట్టి అమల వివేక అంటే మలరహితమైనటువంటి శిష్యుడు, అంటే మలములు లేనటువంటి వాడు. మలరహితుడు అంటే ఏ మలములకు అంటకుండా మలరహితమైనటువంటి వాడు. అంటే మలములు అంటే అనవమలము, కార్మిక మలము, మాయామలము అని మనం చెప్పుకున్నాము కదా. ఈ మలములన్నీ మరి దేనికి ఉన్నాయి ఇక్కడ అంటే ఈ ఆత్మకు ఉన్నవి. కాబట్టి వర్ణ గుణశక్తి బీజ దేవతలు నుండు నీకు ఏ గుణములు లేవు నిర్మలుడవు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అన్నాడు కదా. ఈ వర్ణ గుణ శక్తి బీజ దేవతలు ఆత్మకు లేవు అని అన్నాడు కదా. లేవా అని పరిపూర్ణ బోధ ప్రకారంగా అచల ఋషులు విచారణ చేసినప్పుడు మరి ఆకాశం యందు శబ్ద ఆకాశస్య గుణ శబ్దో అన్నప్పుడు శబ్దం అనేటువంటి గుణము ఆకాశం యందు ఉన్నదిగా ఉన్నది. మరి అన్నప్పుడు ఈ గుణములన్నీ మరి దేని యందు దాగి ఉన్నవి మొదలు అంటే ఆ ఆత్మయందే దాగి ఉన్నవి. కాబట్టి ఆత్మయందు ఉన్నటువంటి ఆ యొక్క గుణములే ఈ యొక్క పంచభూతముల యందు అవి పరిణామం చెందినవి అన్నప్పుడు ఆకాశం యందు ఒక శబ్దము, వాయువు యందు రెండు గుణములు, అగ్ని యందు మూడు గుణములు, మరి జలము యందు నాలుగు గుణములు, పృథివీ యందు ఐదు గుణములు అని చెప్పినారు కదా. మళ్ళీ భద్రాద్రిలోనే చెప్పినాడు కదా. మరి ఇవన్నీ ఎక్కడ ఉన్నవి అంటే ఆ ఒక్క వృక్షమంతా బీజం యందు దాగి ఉన్నట్లు ఆ బీజం ఎప్పుడైతే పరిణామం చెంది వృక్షముగా పరిణామం చెందిందో, అది భూజముగా మార్పు చెందిందో, భూమి నుండి అది మార్పు చెందినప్పుడు అది వృక్షాకారమైనప్పుడు ఆ బీజము పతనమై దాని అందున్నటువంటి లక్షణాలను దేని అందు ఉన్నాయి మరి ఇక్కడ అంటే ఆ వృక్షం యందు ఉన్నవి. కాబట్టి ఆత్మలో ఉన్నటువంటి వస్తువులే మరి ఈ గుర్తెరిగే శరీరం యందు ఇవి ఉన్నవి. కాబట్టి ఆ గుణములతోనే ఇది ఉంటుంది. కానీ ఆ గుణములైనటువంటి మలస్వరూపములే దీని యందు అనవమలము, మాయామలము, కార్మిక మలము, వాసనత్రయాలు, ఈశనత్రయ ఇవన్నీ గుణాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మరి అంటే దానిలో ఉంటేనే దీని లోపలికి వచ్చినవి. కాబట్టి ఆ యొక్క ఏ సృష్టికి మూలమైనటువంటి ఏ బ్రహ్మమని చెప్తున్నావో ఆ బ్రహ్మం యందు ఉంటేనే ఆ బ్రహ్మం అనేటువంటి తల్లి యందు ఉన్నటువంటి లక్షణాలే ఈ పిల్ల యందు ఉన్నవి. కాబట్టి తల్లికి బొల్లి ఉంటే పిల్లకు చుక్క ఉంటుందని చెప్పి మనకు ఒక సామెత ఉంది కదా.
మరి ఆ విధంగానే ఇక్కడ అలాంటి లక్షణములు అలాంటి మలములు లేనటువంటిది అది అమల పరిపూర్ణమైనటువంటిది పరిపూర్ణ పరభయలు అని చెప్పి కూడా మనకు అది శుద్ధము అని చెప్పి మనకు అది మలరహితమైనటువంటిది, మలములు లేనటువంటిది, అది అమల స్వరూపం అని కూడా మనకు దీక్షితుల వారు చెప్పినాడు కదా. కాబట్టి ఎలాంటి అమల స్వరూప అని అమల వివేక, కాబట్టి ఎలాంటి ఆ మల స్వరూపం లేనటువంటి ఆ యొక్క పరిపూర్ణ అమలమైనటువంటి అమల పరిపూర్ణమైనటువంటి స్థితి కలిగినటువంటి ఆ స్థిత సిద్ధ పురుషుడైనటువంటి ఆ యొక్క శిష్యుడు. కాబట్టి అలాంటి పరిపూర్ణ స్థితి పరిపూర్ణం ఎలా ఉందో అలాంటి స్థితి మలములు లేనటువంటి వాడు మరి ఎరుకలో ఉన్నటువంటి మలినములన్నీ కూడా అది గురు విచారణలో పోగొట్టుకొని ఉన్నటువంటి వాడు ఒక్కొక్క గుణములని ఒక్కొక్క గుణాన్ని మనకు అతడు సాధనలో తీసేసుకుంటూ తీసేసుకుంటూ వచ్చి లాస్ట్కు ఏ గుణములు లేనటువంటి ఆ స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి ఆ యొక్క శిష్యుణ్ణి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, అమల వివేక చాలు నీవి క్రమమెరిగినాక. కాబట్టి ఈ క్రమం ఏదైతే ఉన్నదో నీవు ఎరిగినావు కదా, ఈ ఎరిగిన పద్ధతి ఏదైతే ఉన్నదో నిన్ను నీవు ఆ ఈశ్వరుడు అనేటువంటి ఎరకను, జగము ప్రపంచమును, ఆ ఎరకను, ఆ ఎరక చేత పరిపూర్ణ పరబయలైనటువంటి అచలమును కనుగొని ఉన్నావు కదా ఓ అమల వివేక, చాలు నీవి క్రమమెరిగినాక. నేను నన్ను పైరెండింటిని విశ్వమనక బయలనకుండా ఎందున్నదంచన్న గుర్తు లేకుండు. అమల వివేక చాలు నీవి క్రమమెరిగినాక అంటున్నాడు. కాబట్టి మరి ఆ యొక్క ఎరిగినటువంటి ఆ గుర్తు ఏదైతే ఉన్నదో ఆ గుర్తునటువంటి ఎరిగినటువంటి దానిని మానినటువంటి ఓ శిష్యుడా, ఆ పైరెండింటిని విశ్వమన జగమన ఎరకన నేనన నేన నన్నన నిన్నన జగమన ప్రపంచమున పరిపూర్ణమును తెలుసుకున్నావు కదా. ఆ తెలుసుకున్నటువంటి తెలివిని ఏదో దాన్ని ఆ గుర్తు లేకుండా ఆ యొక్క బయలందు ఎందున్నదంచన్న గుర్తు లేకుండా ఆ యొక్క గుర్తు ఏదైతే ఉన్నదో ఆ గుర్తుని విడిచినటువంటి ఓ అమల వివేక చాలు నీవు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఆ ఎరుకని ఎరిగినటువంటి ఎరుకను ఆ యొక్క ఆ ఎరుకను లేనిదని తెలుసుకున్నటువంటి వాడు. కాబట్టి పరిపూర్ణ పరబయలియందు ఆ యొక్క ఎరుకకు మూలము కానీ స్థానము కానీ లేదని తెలుసుకున్నటువంటి వాడు. పరిపూర్ణము ఉన్నదను నిర్ణయము మరి లేకుండా ఇందున్నదంచన్న గుర్తు లేకుండా నిర్ణయించుటకు వీలుగాని స్థితిలో ఎరక లేకపోవచున్నది. కాబట్టి ఆ యొక్క స్వచ్ఛమైనటువంటి వివేకము గలవాడా ప్రబోధ విధానమందు విచారించు నీవు వివరించి చెప్పు, నేను గురువు అను ఇరువురి మధ్య ప్రకాశించు. మరి పంచతన్మాత్రల ప్రపంచము ఈ మొత్తము అంతా కూడి ఉనికి కలిగిన జగత్తు దీనిని ప్రకాశింపజేసే గుర్తెరిగే శరీరము ఒకే గుర్తుగా వస్తునిచ్చే పూర్వకంగా దృఢపరచుకొని దీనికి వేరై తెలియబడుచున్నది అచల పరిపూర్ణముగాను స్పష్టముగా దృఢపరచుకొని ఏకవస్తువుగా నుండి పైన చెప్పిన విధముగా భిన్న భిన్నంగా గుర్తించే లక్షణము కలిగిన గుర్తును గురువాక్యము చేత విడిచియుండుమో. జనన మరణ భ్రాంతి రహిత విధానమునకు ఈ ఆరూఢత సరిపోవును. ఇది ఏ భ్రాంతి రహిత విధానము పరిపూర్ణము ఉన్నదని గాని ఎరుక లేనిదని గాని నిర్ణయించుటకు అలవిగానటువంటిది. ఇలాంటి లేని స్థితి నీకు దృఢము చేసుకోమని మనకు చెప్తున్నాడు. కాబట్టి మరి లేనే లేవు, ఆ ఉండ చూసుకున్న తర్వాత పరిపూర్ణ పరభయలందు లేని ఎరుక లేదు అన్నప్పుడు గుర్తు లేని ఎప్పుడైతే ఆ స్థితి కలుగుతుందో ఆ పరిపూర్ణం ఉన్నదని చెప్పడానికి, నేను లేదని చెప్పడానికి తానే లేకుండా పోతున్నాడు. కాబట్టి పరిపూర్ణం ఉన్నదని చెప్పడానికి ఎవరు ఉంటారు అక్కడ, లేదని చెప్పేటప్పటికి ఎవరు ఉంటారంటే ఎవరు ఉండరు. కాబట్టి మరి అలాంటి ఈ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ యొక్క బయలెరిగినట్టు ఎరుక ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో తానే లేకపోతుంది. అది కర్పూరము కలిక న్యాయము లెక్క, అది కర్పూరము కలికి రెండు కలిస్తే ఏమవుతాయి ఇక్కడ అంటే కర్పూరం అనేటువంటి వాడు గుర్తెరిగే శరీరం అనేటువంటి శిష్యుడు, కలికి అనేటువంటి బోధాగ్ని అనేటువంటి గురువు, ఆ రెండు ఎప్పుడు కలుస్తున్నాయో ఒక పల్లెరములో ఒక కర్పూరము ఒక కలికి రెండు కలిసినప్పుడు అవి వెలుగుతాయి కదా. వెలిగిన తర్వాత అవి రెండు లేకపోతాయి కదా. మరి లేకపోయినప్పుడు ఆ ఉన్నదాన్ని ఉన్నదని చెప్పడానికి, ఆ పల్లెన్ని మరి లేనిదని చెప్పడానికి ఇద్దరు లేరు కదా, అక్కడ గుర్తు లేదు కదా. కాబట్టి గురువుర్ నాస్తి శిష్య నాస్తి, కాబట్టి గురువుడు లేడు శిష్యుడు లేడు. కాబట్టి ఇద్దరు లోపల ఏమవుతుంది అంటే ఆ గుర్తు లేకపోతుంది. కాబట్టి గుర్తు లేకపోయిన తర్వాత సంశయచ్ఛేదనం అవుతుంది కదా శిష్యునికి, తానే లేకపోతున్నాడు కాబట్టి బోధ లేదు, విచారణ లేదు. కాబట్టి అప్పుడు ఉన్నంత వరకు ఇద్దరు ఉన్నారు, గురువు ఉన్నాడు, శిష్యుడు ఉన్నాడు. ఈ ఎప్పుడైతే ఈ యొక్క దీని ద్వారా అచల పరిపూర్ణమును తెలుసుకున్నాడో, సూచన చేసినాడో, సూచన చేసినటువంటి గురువు లేడు, తెలుసుకున్నటువంటి శిష్యుడు కూడా లేరు. కాబట్టి మన గురువు గారు కూడా ఒక పాటలో రాయడం జరిగింది. దీన్ని ఏమనంటే, ప్రభు నీవు వినా దిక్కెవ్వరు అభయమివ్వవా, పరిపూర్ణ పరంధామ గురు శరణు శరణయా. కర్తృత్వ కార్యకరణములుగా కనంతట గుర్తేమి లేని బయలే గురు గోప్యమరయుమా. లేనట్టి ఎరుక లేనిదని లేకయుండరా, పతి లేని సతీ శూన్య హృదయ భావము వలెరా.
ప్రభు నీవు వినా దిక్కెవ్వరు అభయమివ్వవా, పరిపూర్ణ పరంధామ గురు శరణు శరణయా. ఏమందు జన్మ బంధము ఎన్నాళ్ళ నుండియో నన్నేడు పెంచుచుండెనో రాజరాజేశ. మీ పాద పద్మములను విడువ మేధినిలోన కరుణా కటాక్ష వీక్షణములగావుము దేవా. ప్రజలార పండరినాథుని పాట విన్నారా, బయలెరు కలిరిగి ఎరిగినది వదలియున్నారా. కర్పూర కలిక న్యాయమయ్య కలత తీరెను, పలికేది లేకపోయెనిక పాడునదేమి. కాబట్టి ప్రజలార పండరినాథుని పాట విన్నారా, భజలెరకలెరిగి ఎరిగినది వదిలియున్నారా. కర్పూర కలిక న్యాయమయ్యే కలత తీరను కదా. మరి కలత ఎప్పుడైతే లేకపోయిందో పలికేది లేదు కదా. మరి పలికేది లేకపోయిన తర్వాత పాడునదేమి? పాడేది లేదు, పాట అనేది లేదు, వినేది లేదు, చూచేది లేదు, చూడబడింది లేదు, ఎరిగేది లేదు, ఎరగక ఎరిగితే ఎరికే లేదు, చూడక చూస్తే చూపే లేదు, వినక వింటే వీనులే లేవు, అనక అంటే శబ్దమే లేదు, ఎరగక ఎరిగితే ఎరకనే లేదు పో అని చెప్పి ఇక్కడ మనకు అచల ఋషులు నిర్ణయం చేస్తున్నారు. ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.